Welcome to PVR news. మాచర్లలోని చైతన్య ఫ్రూట్స్ మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎస్కే అమీర్ బాషా నియమితులయ్యారు. వైస్ ప్రెసిడెంట్ గా మహబూబ్ బాషా, సెక్రటరీ దార్ల యేసుదాసు, జాయింట్ సెక్రటరీ శ్రీను, కోశాధికారిగా సత్యానందును నూతన కమిటీగా ఎన్నుకున్నారు.
మాచర్ల పట్టణ చైతన్య ఫ్రూట్ మార్కెట్ అధ్యక్షులుగా షేక్ అమీర్ బాషాను సోమవారం మార్కెట్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వైస్ ప్రెసిడెంట్గా సయ్యద్ మహమ్మద్ బాషా, ఒట్లు శ్రీను, ప్రధాన కార్యదర్శిగా సత్యానంద్, కోశాధికారిగా దార్ల యేసుదాసు ఎన్నికయ్యారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వై కేశవరెడ్డిని దుశ్శాలువా పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా కేశవరెడ్డి మాట్లాడుతూ పట్టణంలో ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా పండ్ల వ్యాపారాలు చేసుకోవాలని సూచించారు. కమిటీ సభ్యులు ఐకమత్యంతో మెలగాలని, ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలని, ఆ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దేశం పార్టీ ముస్లిం యూత్ నాయకులు మోసిన్ తదితరులు పాల్గొన్నారు. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు.
అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. నాణ్యమైన, రుచికరమైన టీ తాగాలనుకుంటున్నారా? రండి, నెహ్రూ నగర్లో నూతనంగా ప్రారంభించిన మైటీ మైటీ ప్రొపరేటర్ మణికుమార్. మా వద్ద special mango milk shake, dum tea, ginger tea, lemon tea, rose milk, black tea, masala tea, బాదం టీ, స్పెషల్ కాఫీ ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ను అందించబడును. రండి, ఇప్పుడే రండి, టేస్ట్ చూడండి. మైటీ పాయింట్, నెహ్రూ నగర్, మాచర్ల.